హిందూ మతంలో ప్రతి పండగకు దాని సొంత ప్రత్యేకత అనేది ఒకటి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో శ్రీకృష్ణ అవతారం ఒకటి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీకృష్ణుడిగా అవతారం దాల్చాడు. ఆయన జన్మించిన రోజుని జన్మాష్టమి పండగగా జరుపుకుంటారు. హిందువులు జరుపుకునే పండగలలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజిస్తారు, ఉపవాసం పాటిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటారు. ఈ రోజున నిశీత కాలంలో భగవంతుడిని పూజిస్తారు. పది అవతారాలలో విష్ణువు తొమ్మిదవ అవతారం శ్రీకృష్ణుడు. ఈ రోజున శ్రీకృష్ణుడిని బాలరూపాన్ని పూజిస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కృష్ణ జన్మాష్టమి, జన్మాష్టమి లేదా గోకులాష్టమి ఏ రోజున జరుపుకోవాలో ఈ రోజు తెలుసుకుందాం. అయితే పరమ పవిత్రమైన శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు పదహారవ తారీఖున శనివారం రాబోతుంది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని ఆరాధిస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని పూజించినట్లే. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించినట్లే. ఈ విధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి జన్మాష్టమి రోజు ఈ నియమాలు పాటించినట్లయితే ఆ నారాయణుడి ఆశీస్సులు, శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. మీకు అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, సమాజంలో ఉన్నత హోదా, కీర్తి ప్రతిష్టలను ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పొందవచ్చు. కావున ఈ కృష్ణాష్టమి పండగ పర్వదినాన అష్టమి గడియలు, కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలి, శ్రీకృష్ణుడిని ఎలా ఆరాధించాలి, ఏ మంత్రం జపించాలి, ఏ ఏ నైవేద్యాలను పెట్టాలి, ఏ ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఎలాంటి పనులను చేయకూడదు, అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. హిందూ మతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పండగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. జన్మాష్టమి రెండు వేల ఇరవై ఐదు తేదీ జన్మాష్టమి రెండు వేల ఇరవై ఐదు తేదీ అష్టమి తిథి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదున రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభం అవుతుంది. అష్టమి తిథి ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. పగలు తిథిని పరిగణిస్తారు కనుక ఈ సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆగస్టు పదహారవ తేదీన జరుపుకోవాల్సి ఉంటుంది. అందుకే జన్మాష్టమి ఉపవాసం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదహారు శనివారం రోజున పాటిస్తారు.
ఈ రోజున నిశిత పూజ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు వరకు ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి ఉపవాసం ఆగస్టు పదిహేడున ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఆచరించవచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం రోజున నిశీత కాలంలో అంటే రాత్రి సమయంలో శ్రీ బాలకృష్ణుణ్ణి పూర్తి నియమనిష్టలతో పూజించిన తర్వాత రోహిణి నక్షత్రం అష్టమి తిథి ముగిసిన తర్వాత ఉపవాసం విరమించాలి. అష్టమి తిథి రోహిణి నక్షత్రం ముగిసి సూర్యోదయం జరిగిన తర్వాత జన్మాష్టమి ఉపవాసాన్ని విరమించాలి. కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలంతా ఆగస్టు పదహారు శనివారం రోజంతా అష్టమి తిథి ఉండటంతో ఈ రోజే కృష్ణాష్టమి అని నిర్ణయించారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమినే కృష్ణాష్టమి వేడుకలు చేసుకుంటారు. పండగలన్నీ తిథులను పరిగణలోకి తీసుకుని నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి అంటే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండగల విషయంలో రోజంతా తిథి ఉండగా ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు పదహారు శనివారమే పండగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు పదిహేడు ఆదివారము సూర్యోదయమైన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు పదహారు శనివారమే కృష్ణాష్టమి జరుపుకోవాలి. శ్రీకృష్ణుడి అవతారం. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నారాయణుడి అవతారాల్లో పరిపూర్ణ అవతారంగా కొలవబడుతున్నాడు. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపరయుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం.
దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి రోజున అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు. రోహిణీ నక్షత్రము కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది కృష్ణుడి జన్మదినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతోంది. ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వందల యాభై సంవత్సరాలు అయ్యిందని అంచనా. ఈ రోజున చిన్ని కృష్ణుడిని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. పూజా విధానం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున గడపకు పసుపు కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణుడు ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు చిత్రీకరించుకోవాలి. మీ ఇంట్లో పూజా మందిరంలో శ్రీకృష్ణుడి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టి పూలు పెట్టి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణుడికి తులసి మాల సమర్పిస్తే ఆయన చాలా మురిసిపోతాడు. తులసి అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతి కాబట్టి పూజలో తప్పకుండా తులసిమాల ఉండేలాగా చూసుకోండి. ఈరోజు శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళి ఆ పరమాత్ముడి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీకృష్ణుడిని పూజించినట్లయితే చాలా మంచిది. అలాగే మీకు ఉన్న దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు సంతోషం, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో ఈ విధంగా ఆరాధిస్తారు, పూజిస్తారు. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుడిని పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడు ఇలా ఆరాధిస్తారు. రెండవ ఆరాధన మధ్యాహ్నం పన్నెండు అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలను నియంత్రించుకొని అర్ధరాత్రి తరువాత ఉపవాసం మానేస్తారు. మూడవ ఆరాధన ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజున భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలానే భాగవతంలోని దశమస్కందం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ.
కృష్ణ సహస్రనామం పూజ చేసేవారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా మంచిది. స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలాగే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోనూ అడుగు పెడతారని విశ్వసిస్తారు. సంతానం కోసం ఎదురుచూసేవాళ్ళు ఈ రోజున శ్రీకృష్ణుణ్ణి పూజించి ఆరాధించి శ్రీకృష్ణుడికి వెన్న అటుకుల పాయసం చేసి నైవేద్యంగా పెడితే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడి నైవేద్యాలు. ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటకాలను ఆయనకు ఇవ్వటం కష్టం. కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కాసిన్ని అటుకులలో కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతోషపడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచటమే కాకుండా మన కోరికలని కూడా తీరుస్తాడు. శ్రీకృష్ణాష్టమి నాడు ఇంటికి ముఖ్యంగా తెచ్చుకోవాల్సినటువంటి వస్తువులు. మొదటి వస్తువు ఏంటంటే నెమలి. అంటే నెమలి అంటే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టం. ఈ నెమలికలను ఇంట్లో పూజా మందిరంలో పెట్టి పూజిస్తే శ్రీకృష్ణుని మహిమ లీలలో ఎంత ఉంటాయో ఊహించలేము. నెగటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలికలకు ఉంది. నెమలిక కానీ మీ ఇంట్లో ఉంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరి మనస్సు ఉప్పొంగిపోతుంది. చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలికలను నెమలి నుండి పీకి తీసుకురాకూడదు. నెమలి నుండి ఇప్పుడు బయట నెమలికలను అమ్ముతూ ఉన్నారు, అవి మాత్రమే తెచ్చుకోవాలి. శ్రీకృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకొని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. శ్రీకృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. రెండవ వస్తువు ఏమిటి అంటే వేణువు. వేణువుని పిల్లన గ్రోవి అని కూడా అంటారు. పిల్లన గ్రోవి అనేది ఒక సంగీత వాయిద్యం. శ్రీకృష్ణుడు ఎప్పుడు కూడా ఈ పిల్లన గ్రోవిని వాయిస్తూ అందరినీ మైమరపింపచేస్తూ ఉండేవాడు. సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి ఉంది. ఈ పిల్లన గ్రోవి శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కనుక ఈరోజు పిల్లన గ్రోవి ఒకటి కొని తెచ్చుకొని పూజా మందిరంలో ఒక రోజంతా ఉంచి మరునాడు ఎవరైనా సరే చిన్న పిల్లలకు గిఫ్టుగా ఇస్తే చాలా మంచిది. ఇక శ్రీకృష్ణాష్టమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి మూడవ వస్తువు ఏమిటి అంటే వెన్న. ఆవు పాల నుండి తీసిన ఆవు వెన్న అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. కృష్ణాష్టమి రోజు స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్నా లేదా ఇంటిలోనే తయారు చేసుకున్నా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు. అందుకే శ్రీకృష్ణుడిని వెన్న దొంగ అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకొని ఆ వెన్నను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి, బట్టకు, ధనానికి లోటు రాదు. పాల నుండి పెరుగు వస్తుంది, ఆ పెరుగు నిల్వ ఉంటుంది. పెరుగు నుండి వెన్న వస్తుంది, ఆ వెన్న పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కానీ ఆ వెన్నను కాల్చి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి పాడవకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణతత్వం దాగి ఉంటుంది. దానిని వెలికి తీయాలి అనే సందేశాన్ని పెరుగు, పాలు, వెన్న, నెయ్యి అందిస్తాయి. నాలుగవ వస్తువు గోవు బొమ్మ. ఆవును ఈ కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక గోవు దూడ కలిసి ఉన్న బొమ్మను కానీ లేదా సింగిల్గా ఉన్న గోవు బొమ్మను కానీ కొని తెచ్చుకొని పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కృష్ణాష్టమి రోజు ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలతో ఉన్నారో, ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు గోవు బొమ్మను తెచ్చి పూజా మందిరంలో పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కాబట్టి పాలు ఇచ్చే గోవుని ఈరోజు పూజించి ఆహారం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలని ఆ తల్లి ప్రసాదిస్తుంది. చివరగా ఐదవ వస్తువు తులసి మొక్క. ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది. మరి ఎవరింట్లో అయితే అసలు తులసి మొక్క లేదో వారు ఈ రోజున తులసి మొక్కను తెచ్చి కోటలో నాటుకోవచ్చు. కొంతమంది పూజ చేయటానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుదాము అనుకుంటారు. అంటే ఆకులను పూజల్లో వాడుకోవటం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు. అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టును తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజు ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలను కూడా పోతాయి.
కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, చక్కటి ఉపయోగాలు కలుగుతాయి, మీ అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే ఈ కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా తులసి ఆకులతో కానీ తులసి మాలతో కానీ కృష్ణుడిని అర్చించండి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది. ఇక కృష్ణాష్టమి రోజు ఉట్టి కొడతారు. శ్రీకృష్ణుడికి ఉట్టి కొట్టడం అంటే చాలా ఇష్టం. ఉట్టి కొట్టడంలో శ్రీకృష్ణుడు తర్వాత ఎవరైనా అంతటి మహాదేవుడు కృష్ణుడు. అందుకే ఉట్ల పండగని కూడా అంటారు. ఉట్టి కొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తోంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండల్లో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందికి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలకొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరిగా కానీ సమిష్టిగా కానీ ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరిత శ్రీకృష్ణాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. శ్రీకృష్ణాష్టమి రోజున అస్సలు చేయకూడని పనులు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పు పనులను అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కోరి కష్టాలను తెచ్చుకున్నట్టే అవుతుంది. లక్ష్మీదేవి దూరం అవుతుందని శాస్త్రం చెప్తోంది. ఈరోజు చిన్న పిల్లలందరిలోనూ శ్రీకృష్ణుడిని చూడాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు చేయకూడదు. పేద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టినా, హింసించిన తరతరాలకు తరగని దారిద్ర్యం చుట్టుముట్టుకుంటుంది. ఇంటికి అస్సలు మంచిది కాదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు, మగవారితోనే కొయ్యమని చెప్పాలి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసం జోలికి వెళ్ళకూడదు. ఈ తప్పులు చేస్తే గనుక కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి కోపం వస్తుంది, దారిద్ర్యం వెంటాడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లోని వారందరికీ కూడా కష్టాలు ఎదురవుతాయి. తరతరాలకు వదలని దారిద్ర్యం ఎదురవుతుందని పండితులు చెప్తున్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.